ఇంకా నా ప్రేమ కొన్ని క్షణాలే మిగులున్నాయి. ఇప్పుడైనా నా గురించి ఒక్క క్షణం ఆలోచించకూడదు? ఇన్నాళ్ళు ప్రేమంటే ఇవ్వటమే అనుకున్నాను, కానీ మొదటిసారిగా ఇప్పుడు అడగాలనిపిస్తుంది. నిజం చెప్పు, ఇన్నాళ్ళు మన పరిచయంలో ఎప్పుడైనా ఒక్కసారైనా నన్ను ప్రేమించాలనిపించలేదా? నా మీద ఇంత ప్రేమ కూడా కలగలేదా? వీడందరిలా కాదు, దేన్నైనా ఈజీగా తీసుకోగలను అనుకుంటున్నావు కదూ. కానీ నేను మనిషినే గీత. నిజం చెప్పనా, నువ్వు లేకుండా బతకలేను గీత. ఇంకా నా ప్రేమ కొన్ని క్షణాలే మిగులున్నాయి.